ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శివాయ గురువే నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థాః నమస్తస్తే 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 నమో నమః. ఆపదారపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయోభజనాం. జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ. ప్రతిరోజులాగే మనం అంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ఈ యొక్క జ్యేష్ఠమాస ఫలితాలంతా కూడా విశేషంగా అందరికీ కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది. జ్యేష్ఠమాసంలో ఫలితంలో భాగంగా ప్రధానంగా త్రిగ్రహ కూటమి జూన్ నెల మాసంలో విశేషంగా 17వ తారీఖున సంభవిస్తుంది. కావున ఈ జూన్ నెల మాసంలో వచ్చే ఆ జ్యేష్ఠ మాసంలో వచ్చే 17వ తారీఖు రోజున వచ్చే విశేషమైన ఫలితం అంతా కూడా మూడు గ్రహాలు మిథున రాశిలో సంచారం చేయడం, విశేషంగా సూర్యగ్రహం అంతా కూడా మిథున సంక్రమణం అంతా కూడా జరగడం, ప్రధానంగా మిథున రాశిలో అంతా కూడా సూర్యగ్రహం ప్రవేశం చేసి ఒక మూడు గ్రహాలతో కలయిక బుధాత్యోగం మరియు బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా గోచారరీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క మూడు గ్రహాలు ఇచ్చే ఫలితాలతో భాగంగా మరియు ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి మరియు అర్ధాష్టమ శని అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచారరీత్యా గ్రహాల యొక్క ఫలితాల్లో అంతా కూడా భావ ఫలితాలంతా కూడా చెప్పుకుంటూ విశేషంగా పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా సూర్యగ్రహం అంతా కూడా సూర్యగ్రహం ప్రధానంగా చూసుకుంటే కారకత్వాలుగా సూర్యగ్రహం అంతా కూడా ప్రచండ మార్తాండుడుగా ప్రధానంగా ప్రతి ఒక్క జీవుడికంతా కూడా ఆధారశక్తిగా ఉండే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ఆరోగ్య ప్రదాతక మరియు సర్వగ్రహ దోష నివారణకి గ్రహరాజుగా చెప్పడం జరుగుతుంది. విశేషంగా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావాలి అంటే కనుక బుధాదిత్యయోగం ప్రతి ఒక్క జాతకుల్లో యోగం అనేది ఉండాలి. బుధాదిత్యయోగం కేంద్ర స్థానంలో కనుక బుధాదిత్యయోగంలో ఉండి మేషరాశిలో కనుక సూర్య భగవానుడు ఉచ్చస్థానం పొంది బుధాదిత్యయోగం ఉంటే కనుక శీఘ్రంగా వాళ్ళకి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి కానీ గవర్నమెంట్ జాబ్స్ లభించడానికి కానీ ప్రధానంగా సూర్య భగవానుడు గవర్నమెంట్ జాబ్స్కి కారణమవుతాడు. ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగం సంపాదించడానికి అంతా కూడా సూర్య భగవానుడు కారణమవుతుంటారు ప్రధానంగా. మరియు ఇక్కడ బుధుడంతా కూడా వ్యాపార కారకుడు, విద్యకారకుడు. ప్రధానంగా విదేశంలో విద్య కోసం ప్రయత్నం చేసుకోవడానికి కారణమవుతుంది, మేధాశక్తికి కారణమవుతుంది. ప్రధానంగా ఈ యొక్క అర్థశాస్త్రానికి కానీ మరియు మేనేజ్మెంట్ ఫీల్డ్లో అయినా కానీ మరియు బిజినెస్ కంటెంట్స్లో కానీ బిజినెస్ అంటే ఫైనాన్షియల్ బిజినెస్ కానీ మరియు ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ బుధుడంతా కూడా వ్యాపార సంఘానికి అంతా కూడా కారణమవుతాడు మరియు ఫైనాన్షియల్ బిజినెస్కి అంతా కూడా కారణమవుతాడు. ఈ యొక్క ధన సంబంధమైన విషయాలు వ్యాపారం అంతా కూడా కారణమవుతూ ఉంటాడు. బృహస్పతి అంతా కూడా పుణ్యప్రదాతక. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి కూడా పుణ్య యజ్ఞాతికృతులకు కానీ అఖండమైన పుణ్య ఫలితాలు ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. మరియు పుత్రకారకుడుగా మరియు ప్రతి ఒక్క వ్యాపారంలో ఉన్నతమైన స్థితి కారణమవుతుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి గురుబలం అంతా కూడా కారణమవుతుంది. ప్రధానంగా మిథున రాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత, రవి సంక్రమణం అంతా కూడా ఈ యొక్క జూన్ నెల మాసంలో జరిగిన తర్వాత త్రిగ్రహ కూటమి ఏర్పడుతుంది. ప్రధానంగా చూసుకుంటే రవి, బుధ, బృహస్పతి కలిక, సూర్యగ్రహము మరియు బుధుడు మరియు బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేసే సమయాన్ని అంతా కూడా త్రిగ్రహ కూటమి, మూడు గ్రహాలు కలిసి ఉన్నాయి కావున దీన్ని త్రిగ్రహ కూటమి అంటారు. విశేషంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరూ కూడా విశేషంగా గోమాత సేవ చేయడం వల్ల ఎవరి జాతకంలో కనుక సూర్య భగవానుడు నీచ స్థానంలో ఉండి కనుక అనారోగ్య ఇబ్బందులతో బాధపడుతున్నా కానీ, అనుకున్న పనులంతా కూడా వాయిదా పడుతున్నా కానీ, ప్రధానంగా ఇంట్లో చికాకులు అవుతున్నా కానీ, ఆర్థికంగా ఏమైనా వ్యాపారంలో నష్టాలు జరుగుతున్నా కానీ, ఇది కారణం అంతా కూడా ప్రధానంగా సూర్య భగవానుడు నీచ స్థానంలో ఉండడం వల్ల, బుధుడు నీచ స్థానంలో ఉండడం వల్ల, బుధుడు కొంచెం పాపగ్రహంతో కలత్రమే ఉండడం వల్ల, కలయిక వల్ల వస్తుందని చెప్పేసి తెలుసుకోవాలి. ప్రధానంగా మీ జన్మజాతకంలో కూడా చూపించుకొని ఈ యొక్క గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితి అన్వయం చేసుకొని కంపేర్ చేసుకొని చూసుకొని చేసుకోవాలన్నమాట. పరిహారం అనేది విశేషంగా జ్యోతిష పండితులతోటి మీ జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకున్న తర్వాత పరిహారం చేసుకుంటే కనుక అఖండ పుణ్య ఫలితాలు, శీఘ్రంగా అష్టైశ్వర్య యోగం అంతా కూడా ధనప్రాప్తి, ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు అంతా కూడా విశేషంగా మీకు అంతా కూడా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది. కావున గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచారీత్యా ఫలితాలంతా కూడా చెప్తున్నాం. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. విశ్లేషకుడంతా కూడా ఈ వీడియోలంతా కూడా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా విశేషంగా అంతా కూడా ఈ త్రిగ్రహ కూటమి సమయంలో అంతా కూడా రవి సంక్రమణలో అంతా కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఎటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే శీఘ్రంగా ధనయోగము, ధనప్రాప్తి, రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది, అఖండమైన ధనప్రాప్తి లభిస్తుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. వ్యాపారంలో వృద్ధి కావాలంటే ఎటువంటి పరిహారం చేసుకోవాలి, ఈ త్రిగ్రహ కూటమి వల్ల ఏమైనా అనుకోని ఇబ్బందులు జరుగుతాయా, ఆ ఇబ్బంది నుంచి బయటపడడానికి ఎటువంటి ఫలితాలు చేసుకోవాలి, ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా గోమాత సేవ చేయడం వల్ల ఎటువంటి గ్రహదోషాలు ఉన్నా కానీ శీఘ్రంగా మీరు బయటపడి అఖండమైన అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. రావి చెట్టుకంతా కూడా ప్రతినిత్యం కూడా 11 ప్రదక్షిణాలు కానీ, 27 ప్రదక్షిణాలు కానీ, 54 ప్రదక్షిణాలు కానీ, 108 ప్రదక్షిణాలు కానీ ఎవరైతే చేస్తుంటారో, ఏ జాతకుడైతే ప్రతి ఒక్క మానవుడంతా కూడా చేస్తుంటారు. ప్రధానంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా ఉంటుంది ఆ వృక్షరాజం అంతా కూడా. ఆ వృక్షరాజానికి ప్రతినిత్యం కూడా ఓం నమో భగవతే వృక్షరాజాయ నమః అనే నామంతో ఆ రావి చెట్టుకంతా కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల, దేవాలయ ప్రాంగణంలో చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. మీ జాతకంలో ఉండే ప్రధానంగా మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి అంతా కూడా పోయి అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి, ధనప్రాప్తి, ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా కూష్మాండ దానాన్ని మీరు ఆచరించడం వల్ల, తెల్ల గుమ్మడికాయనంతా కూడా బ్రాహ్మణత్వంకి దానం చేయడం వల్ల ఆకస్మిక ధనలాభాన్ని గణించడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కావాలన్నా ఇటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్ర శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ త్రిగ్రహ కూటమి సమయంలో ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో చూసుకుందాం. జయ గురు దత్తాత్రేయ. ధనుసు రాశి జాతకులకి విశేషంగా ఈ యొక్క త్రిగ్రహ కూటమి సమయంలో ప్రధానంగా రవి సంగమంలో భాగంగా మిథున రాశిలో సంభవిస్తుంది. ప్రధానంగా రవి అంతా కూడా మిథున రాశిలో ప్రవేశం చేసిన తర్వాత బుధాత్యయోగము, రవి బుధ బృహస్పతి కలిగతోటి మూడు గ్రహాలంతా కూడా మిథున రాశిలో కలుస్తున్నాయి. కావున విశేషంగా సప్తమ స్థానంలో అంతా కూడా మూడు గ్రహాలు కలవడం వల్ల విశేష రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ధనయోగము, ధనప్రాప్తి లభించడానికి అవకాశం ఉంటుంది. విశేషంగా మీరంతా కూడా శనగలు నానబెట్టేసి రాశ్యాధిపతి బృహస్పతి సప్తమ స్థానంలో మూడు గ్రహాలతో కలిసి ఉన్నాడు. కావున శనగం నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల సకాలంలో డబ్బు అంతా కూడా లభించడానికి, ధనప్రాప్తి లభించడానికి, ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి అవకాశం ఉంటుంది. మహాలక్ష్మి మూలమంత్ర సహితంగా శ్రీసూక్త విధానంగా పారాయణం చేయించడం కానీ, వేద పండితులతోటి శ్రీసూక్త విధానంగా యజ్ఞాధికృతులు తామర గింజలు, తామర పూలతోటి, తేనెతోటి విశేషమైన అభిషేకము, హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల సకాలంలో మీకు అంతా కూడా ధనప్రాప్తిని పెంచడానికి, ఆకస్మిక ధనయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. వ్యవసాయదారులకు కూడా పాడి పంట అంతా కూడా వ్యవసాయంలో మీకంతా కూడా మంచి ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి అవకాశం ఉంది. ప్రధానంగా విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. విదేశంలో ఆర్థిక లావాదేవీలు కూడా మంచి అవకాశాలు కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. విదేశంలో మీకంతా కూడా విద్య కోసం మీరంతా కూడా ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి మంచి ఆఫర్స్ అంతా కూడా రావడానికి అవకాశం ఉంటుంది. మంచి యూనివర్సిటీలో సీట్లు లభించడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్ రావడానికి అవకాశం ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా సూర్య ఆరాధన చేసుకోవాలి ధనుసు రాశి జాతకులు. విశేషంగా ప్రధానంగా మీకు అంతా కూడా చతుర్థ స్థానంలో శని యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది. కావున మీరు ప్రధానంగా చూసుకుంటే అర్ధాశ్రమ శని అనేది అంటారు దీన్నంతా కూడా. నాలుగో ఇంట ఎప్పుడైతే శని అనేది ఉంటాడో ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా కర్మఫలదాతగా ఉంటారు. కావున శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకము, తిలదానం చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి, శ్రమతో కూడిన సంపాదన అంటే శ్రమ, ఆర్థిక శరీర శ్రమ నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు దేవతారాధన, ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవాలి. అమ్మవారి ప్రీతికరంగా ఖడ్గమాల స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది. అది వినడంగానే చదవడం మాత్రం చేతని అఖండ ఐశ్వర్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా నామస్మరణ చేసుకోండి. అఖండ ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది. మేధా దక్షిణామూర్తి దేవాలయంలో కానీ, దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలో కానీ విశేషంగా శనగల మాల సమర్పించడం వల్ల గురుబలం పెరిగి వివాహాది శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంటుంది.
మంచి ఆర్థికంగా ఐశ్వర్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారంలో నష్టాలున్న, వ్యాపారంలో ఆర్థిక లావాదేవీలు కొంచెం కష్టంగా ఉన్న, ప్రధానంగా మీకంతా కూడా ఆర్థికంగా సంబంధమైన ఇబ్బందులు ఏమైనా ఉన్నాయో కానీ ప్రధానంగా మీకు ఐశ్వర్యయోగం సిద్ధించడానికి, రాజయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమాలు కానీ, కాలభైరవ హోమశాంతి కార్యక్రమాలు కానీ, వారాహి హోమం కానీ, రాజశ్యామల యజ్ఞాధికతల వల్ల శీఘ్రంగా ఐశ్వర్యోగం సిద్ధించడానికి శ్రీసూక్త విధానంగా సంపుటితంగా లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ ఐశ్వర్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. పసుపు కొమ్ముల మాలతోటి అమ్మవారికి అలంకరణ చేయడం మాత్రం చేతనే గురుబలం పెరుగుతుంది, ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా బొబ్బర్లంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల, శుక్రవారం రోజున సమర్పించడం వల్ల ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది. సకాలంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి, అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. మీ జన్మజాతకం మీ ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా జాతకంలో ఉండే దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకుంటూనే గోచారరీత్యా ఈ సంవత్సరం ఉగాది నుంచి ఉగాది వరకు ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి, ఈ మాసంలో గ్రహస్థితి ఏ రకంగా ఉంది, దాన్ని అన్వయం చేసుకొని భక్తి మార్గంలో జగన్మాతను స్మరించుకుంటూ ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల ఐశ్వర్యోగము, ఆనందమైన జీవితం జీవించడానికి.